ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం అయితే చేయలేదు, కానీ కొన్ని కీలక ఆదేశాలు జారీ చేస్తున్నారు. అది కూడా మౌఖిక ఆదేశాలు, అంటే ఇంకా రాతపూర్వక ఆదేశాలు అయితే జారీ చేయట్లేదు. మొదటి నుంచి కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత చెత్త పన్ను ఎత్తేస్తాను అని చెప్పడం, గతంలో కూడా చెత్త ముఖ్యమంత్రి, చెత్త సీఎం అంటూ కొన్ని విమర్శలు చేశారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి. ఇప్పుడు తాజాగా ఇమీడియట్గా ఆయన అధికారంలోకి రాగానే తీసుకున్న నిర్ణయం, ఇప్పటికే సిఎస్ నుంచి ఆదేశాలు జారీ అయ్యాట, మౌఖిక ఆదేశాలు అయితే జారీ చేశారు. చెత్త పన్ను నిలిపివేయాలి అనేది 30 రూపాయల నుంచి దాదాపు 200 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. 30 రూపాయల నుంచి 130 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు చాలా చోట్ల చెత్త పన్ను ఈ 5 ఏళ్ల పాటు వసూలు చేశారు. ఇక్కడ నుంచి దాదాపుగా దాని ద్వారా ఒక 200 కోట్ల వరకు ఆదాయం వచ్చింది అనేది. ఇప్పుడు ఆ ఆదాయం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఇచ్చిన మాట ప్రకారం ఇమీడియట్గా ఆయన ఆదేశాలు జారీ చేయడం, ఇప్పటివరకు ఇంటి పన్నులో భాగంగా ఆ చెత్త పన్నును వసూలు చేసేశారు. ఇక నుంచి మాత్రం ఆ చెత్త పన్ను ఉండదు. అంటే బాబుగారి మార్క్ పరిపాలన మొదలైపోయిందని అనుకోవాలి.